నన్ను ఈ నరకంలోకి ఎందుకు తీసుకువచ్చారు? నేను చేసిన తప్పేంటి? ఈ భయంకరమైన అగ్నిలో నన్ను వేసకండి, నన్ను రక్షించండి.
ఇది కథ కాదు, హెచ్చరిక. మన గొప్పతనం కాదు, మన పేరు కాదు, మన మాటల మాయ కాదు. మన శ్వాస ఆగిన తర్వాత మన జనాజా దగ్గర పలికే ఒక్క మాటే జన్నత్ తలుపులా లేదా జహన్నం మార్గమా అని నిర్ణయిస్తుంది. ఒకసారి దైవ ప్రవక్త వారి సమీపంగా ఒక జనాజా తీసుకువెళ్లబడింది. అక్కడ ఉన్న ప్రజలు ఆ మృతుని గురించి ప్రశంసలు చేస్తూ, ఎంత మంచి వ్యక్తి, ఎంత మంచి మనిషి అని అన్నారు. అది విన్న దైవ ప్రవక్త వారు వజబత్ వజబత్, వాజిబ్ అయింది, వాజిబ్ అయింది అని ప్రకటించారు. తరువాత మరో జనాజా తీసుకువెళ్లబడింది. ఈసారి ప్రజలు ఆ మృతుని గురించి మంచి మనిషి కాదు అని చెడు మాటలు చెప్పారు. అప్పుడు కూడా దైవ ప్రవక్త వారు వజబత్ వజబత్ అని పునరావృతం చేశారు. దీనిపై హజ్రత్ ఉమర్ ఫారూక్ రదియల్లాహు అన్హు వారు అడిగారు, యా రసూలల్లాహ్, ఏది వాజిబ్ అయింది? అప్పుడు దైవ ప్రవక్త వారు ఇలా తెలియజేశారు, మీరు ఎవరి గురించి మంచి మాటలు చెప్పారో అతనికి జన్నత్ వాజిబ్ అయింది, మరియు ఎవరి గురించి చెడు మాటలు చెప్పారో అతనికి జహన్నం వాజిబ్ అయింది. మీరు భూమిపై అల్లాహ్ యొక్క సాక్షులు. సహీహ్ అల్ బుఖారీ హదీస్ 1367. కాబట్టి మిత్రులారా, మన జనాజా దగ్గర నిలబడి మాట్లాడేది అజ్ఞాతులు కాదు, మన పక్కింటి వాళ్ళు, మనతో రోజూ మెలిగిన బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కలవారే. ఈ రోజు మనం వారికి అన్యాయం చేస్తే రేపు వారి నోళ్లే మనపై తీర్పు చెబుతాయి. అందుకే మంచి ముస్లింగా ఉండటం అంటే కేవలం నమాజ్ చేయడం మాత్రమే కాదు, మన ద్వారా ఎవరికీ కష్టం కలగకుండా, అలాగే ఎవరిపై అన్యాయం, దౌర్జన్యాలు చేయకుండా నిజమైన విశ్వాసిగా జీవించడమే. అల్లాహ్ మనందరికీ మంచి అఖ్లాక్ ప్రసాదించి మన జీవితం ఆయనకు ఇష్టమైన సాక్ష్యంగా మార్చుగాక. ఆమీన్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.